హలో ఫ్రెండ్స్, నమస్తే. ఉద్యోగులకు తెలంగాణ ప్రభుత్వం వరం. త్వరలో కనీస వేతనాలు భారీగా పెంపు. అరకొరకు వేతనాలతో ఇబ్బందులు పడుతున్న వారికి తెలంగాణ ప్రభుత్వం వరం ప్రకటించింది. కనీస వేతనాలు భారీగా పెంచుతామని తెలిపింది. త్వరలోనే దానికి సంబంధించిన ప్రకటన చేస్తామని తెలంగాణ కార్మిక శాఖ మంత్రి తెలిపారు. ఇప్పటికే మంత్రివర్గ ఉపసంఘం నియమించామని, త్వరలో నివేదిక వచ్చాక అమలు చేస్తామని మంత్రి వెల్లడించారు. అయితే వివరాలు ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. సంగారెడ్డిలో నిర్వహించిన ఇందిరా మహిళా శక్తి వేడుకలో మంత్రి గడ్డం వివేక్ పాల్గొని కీలక ప్రకటన చేశారు. 12 సంవత్సరాలుగా రాష్ట్రంలో కనీస వేతనాలు పెంచలేదు. ప్రస్తుత రేట్ల ప్రకారం వేతనాలు పెంచాల్సిన అవసరం ఉందని ముఖ్యమంత్రి భావించారు. కనీస వేతనాల పెంపు అంశాన్ని పరిశీలించడానికి ప్రభుత్వం ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. ఈ కమిటీ త్వరలో తన నివేదికను సమర్పిస్తుంది. నివేదిక అనంతరం ప్రభుత్వం కనీస వేతనం పెంచడంపై నిర్ణయం తీసుకుంటుందని గడ్డం వివేక్ వివరించారు. పాశమైలారంలోని సిగాచి ఇండస్ట్రీస్లో జరిగిన ప్రమాదంతో కార్మికులకు అతి తక్కువ వేతనాలు ఇస్తుందని గుర్తించినట్లు గడ్డం వివేక్ తెలిపారు. సిగాచిలోని కార్మికులకు చాలా తక్కువ వేతనాలు చెల్లిస్తున్నారని ప్రభుత్వానికి తెలిపింది. ప్రభుత్వం కనీస వేతనాల పెంపుని ప్రకటించాలని భావిస్తుంది అని వివరించారు. తమ ప్రభుత్వం కోటీశ్వరులను సృష్టించడానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటుందని చెప్పారు. ఇదే కార్యక్రమంలో పాల్గొన్న మరో మంత్రి దామోదర్ రాజనరసింహ కీలక వ్యాఖ్యలు చేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి 25 పైసలు వడ్డీ రుణాలను ప్రవేశపెట్టారని గుర్తు చేశారు. నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి వడ్డీ లేని రుణాల పథకాన్ని ప్రవేశపెట్టారని తెలిపారు. ఇప్పుడు మహిళలు వ్యవస్థాపకులుగా మారడానికి వారికి 20,000 కోట్ల రుణాలు ఇస్తున్నారని వెల్లడించారు.